బీ కనపట్లేదు అన్నయ్య.
గతంలో తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఆ రోజున ఆంధ్రప్రదేశ్లో అలాగే ఆల్మోస్ట్ దేశంలోనే సౌత్లోనే ఎక్కడా లేనటువంటి విధంగా అంతిమ యాత్రా భవన్ అంటే ఏదైతే అద్దెకి నివాసం ఉంటా ఉన్నారో సెంటిమెంట్గా ఇంట్లో ఎవరన్నా చనిపోతే హౌస్ ఓనర్సు బాడీని ఇంటి దగ్గర తీసుకురానీరు, ఇంటి లోపలికి పర్మిట్ చేయరు. ఎందుకంటే వాళ్ళకేదో కీడు జరుగుద్దని ఇంటి ఓనర్లు అనుకుంటారు. ఇది భారతీయ సెంటిమెంట్. ఇవాళ సెంట్రల్ నియోజకవర్గంలో అత్యధికంగా అటు బ్రాహ్మణ సామాజిక వర్గం, ఇటు వైశ్య సామాజిక వర్గం, ఆచారాలు పాటించే సామాజిక వర్గాలు ఇక్కడ ఎక్కువ ఉన్నాయి. వాళ్ళకేంటంటే బా చనిపోయిన కుటుంబంలోనో అంతులేని బాధ, మరి ఇంటి దగ్గరికి బాడీ తీసుకురాకుండా మరి చనిపోయిన తర్వాత అంతిమయాత్ర చేసే పరిస్థితుల్లో, పూజ కార్యక్రమాలు చేసే పరిస్థితుల్లో ఇబ్బందులు ఎదుర్కొంటున్న సందర్భంలో స్థానిక బ్రాహ్మణ నాయకులు నా దృష్టికి తీసుకొస్తే ఆ రోజు వైశ్య నాయకులు కానీ బ్రాహ్మణ నాయకులు ఇక్కడ సత్యనాపురంలో ఈ ప్రాబ్లం ఎక్కువ ఉంది, ముత్యాలంపాడు, సత్యనాపురం, దేవీనగరు ఈ ప్రాంతంలోని ఇక్కడ ఆ రోజు అంతిమయాత్ర భవన్ అంటే మరణించిన వారి పార్థివ శరీరాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులు పూజా కార్యక్రమాలు కానీ కర్మక్రియలు కానీ చేసుకునే దానికి ఒక భవనం ఉండాలి. దాంట్లో పెట్టుకొని ఎలా అయితే మనం మంచి కార్యక్రమాలు చేసుకోవడానికి ఉన్నామో ఆఖరి మజిలీ చనిపోయినాక అంతిమయాత్ర చేసేటప్పుడు కూడా గౌరవంగా ఆ పార్థివ శరీరానికి కార్యక్రమాలు జరగాలని అంతిమయాత్ర భవన్ ఆ రోజు నేను శాసనసభ్యుడిగా మొట్టమొదటి ఇక్కడ ఆలోచన చేసి కట్టించాం. దాన్ని గతంలో ఐదు సంవత్సరాలు కూడా పూర్తి నిర్వహణ అన్నీ కూడా ఇబ్బందులేని. ఇది ఎంత ఉపయోగపడిందంటే కరోనా టైంలో మాజీ శాసనసభ్యుడు సుబ్బరాజు గారు చనిపోతే వాళ్ళ పిల్లలు అమెరికా నుంచి వచ్చే వరకు ఇక్కడే బాడీని ఒక మాజీ శాసనసభ్యుడు బాడీని పెట్టి మూడు రోజుల పాటు ఇక్కడే ఉంచి నాలుగో రోజు వాళ్ళ పిల్లలు వచ్చినాక అంత్యక్రియలు చేశారు. ఇలా ఎవరైనా పిల్లలు విదేశాల్లో ఉన్నా, ఊళ్ళో లేకపోయినా, లేదంటే ఇంటి దగ్గర ఇబ్బందులు ఉన్నా ఇక్కడ పెట్టుకొని <clears throat> అది ఒక రోజు కానీ రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ ఉచితంగానే ఒక్క రూపాయి కూడా ఎవరికి చెల్లించాల్సిన పని లేకుండా ఉచితంగానే అంత్యక్రియలు మన శాస్త్రోక్తంగా సాంప్రదాయబద్ధంగా చేసుకునే దానికి ఈ భవనం రూపొందించాం. దీన్ని ఇవాళ మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చినాక నేను శాసనసభ్యుడైనాక ఇవాళ మొదటి శాంక్షన్ నలభై లక్షల రూపాయలు.
చుట్టూతా కాంపౌండ్ వాల్ కట్టి వాచ్మెన్ ట్వంటీ ఫోర్ అవర్స్ వాచ్మెన్ని పెట్టి దీంట్లో మొత్తం మట్టి గిట్టి లేకుండా పేవర్సు, టైల్సు, అలాగే పార్థివ శరీరాలు పెడతానికి రెండు ఫ్రేజర్ నాలుగు ఫ్రేజర్ బాక్సులు, అన్ని సదుపాయాలు కూడా ఇక్కడ సమకూరుస్తున్నాను. ఈ సమకూర్చింది ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఉపయోగపడాలి. అన్ని కులాలకి మతాలకి ఇది ఉపయోగపడుతుందని భావిస్తూ ఉన్నాం. ఆ రోజు మా బడేటి ధర్మారావు అలాగే మిగిలినటువంటి నాయకులు ఆ రోజు ఈ కూలర్ బాక్సులు ఇచ్చారు, బాడీలు పెట్టుకున్నాయి. ఇవాళ పబ్లిక్ నుంచి ఎవరి దగ్గర తీసుకోకుండా ప్రభుత్వ పరంగానే మేము అన్నీ సమకూరుస్తూ ఉన్నాం. ఇంకా బ్రాహ్మణ పెద్దలతో మాట్లాడతాం, వైశ్య పెద్దలతో మాట్లాడతాం, వాళ్ళకి ఏది కావాలో ఇది. ప్లస్ కర్మల భవన్ కూడా గత ప్రభుత్వంలో పాల్గొట్టేశారు. ఆ కర్మల భవన్ కూడా ఏదో రకంగా మరి దాన్ని కబ్జా చేయాలని కూడా చూశారు. ఇప్పుడు అది కూడా పెద్ద ఎత్తున కర్మల భవన్ కూడా నిర్మిస్తూ ఉన్నాం. ఆ కర్మల భవన్ ఒక భాగం అంతా, ఒక ఫ్లోర్ అంతా కూడా బ్రాహ్మణ సామాజిక వర్గానికి ఎక్స్క్లూజివ్గా పెట్టి మిగిలినటువంటి ఫ్లోర్లు మిగతా సామాజిక వర్గాలకి అక్కడే. ఎందుకంటే బ్రాహ్మణుల్లో మూడు నాలుగు రోజులు, ఐదు రోజులు, ఏడు రోజులు, ఎనిమిది రోజులు కూడా కార్యక్రమాలు జరుగుతాయి. ఆ నిత్య కర్మ కార్యక్రమాలు అయ్యే వరకు కూడా వాళ్ళకి రూములు అన్నీ కూడా ఫెసిలిటీస్ కూడా పెట్టి అద్భుతంగా చేయాలని భావిస్తా ఉన్నాం. ఏది ఏమైనా అందరికీ చివరి మజిలీ అని ఉంటుంది. ఆ చివరి మజిలీ అనేది గౌరవప్రదంగా మన సాంప్రదాయాల పద్ధంగా జరగాలనేదే నా యొక్క ఉద్దేశం. దానికే అనుకూలంగా ఇవన్నీ కూడా చేపడతా ఉన్నాం. దీన్ని త్వరలో పూర్తి చేసి అద్భుతంగా దీన్ని కార్యక్రమం చేస్తా. దీన్ని ప్రజలందరినీ కూడా అవసరమైన వాళ్ళు ఉపయోగించుకోమని కూడా కోరుతా ఉన్నాం.